ఎన్టీఆర్ భరోసా పథకం కింద ప్రతి నెల ఒకటో తేదీన జరుగుతున్న సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీలో రాష్ట్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. తెల్లవారుజామునే పంపిణీ చేయాలని ఎక్కడా నిబంధనలు ప్రభుత్వం పెట్టకున్నా చాలా జిల్లాల్లో అధికారుల ఒత్తిడి మేరకు కొందరు వేకువజామున నాలుగు, ఐదు గంటల నుంచి ప్రారంభిస్తున్నారు. దీంతో గ్రామ, వార్డు సచివాలయాల ఉద్యోగులతో పాటు లబ్ధిదారులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని గుర్తించిన ప్రభుత్వం ఉదయం ఏడు గంటలకు పంపిణీ ప్రారంభించాలని జిల్లా అధికారులను ఆదేశించింది. ఆ సమయానికి మాత్రమే యాప్ పనిచేసేలా మార్పులు చేసింది. ఇదే కాకుండా లబ్ధిదారుల ఇళ్ల వద్ద నుంచి మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పంపిణీ చేస్తుంటే ఏ కారణంతో అలా చేయాల్సి వచ్చిందో వెంటనే నమోదు చేసేలా మార్పులు చేశారు. ఆసుపత్రులు, వృద్ధాశ్రమాలు, పాఠశాలలు, కళాశాలల్లో ఉన్న దివ్యాంగ విద్యార్థులకు ఉపాధి హామీ పని ప్రదేశంలో బంధువుల ఇళ్ల వద్ద పింఛను పంపిణీ చేసిన నమోదుకు అవకాశం కల్పించింది.